అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో శుభగడియ శుభగడియ ఏమి శుభగడియ అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో మా ఇంట్లో రాకేష్ పెళ్ళి శుభగడియ అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో వాకిట్లో పచ్చని పందిరి వేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ముంగిట్లో ముత్యాల ముగ్గులు పెట్టి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో రంగుల చెప్పుకాన నిండుగా పరిసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పసిడి గిన్నెల నిండా పసుపులు తడిపి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో బంగారు పెట్టెల్ల కుంకుమ నింపి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పాయనే ఆ తల్లి పేరింట పిలువ అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో వచ్చిరి ముత్తైదులు వాకిళ్ళు నిండా అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో బంగారు రోకలికి పసుపులు రాసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో సిరులిచ్చు గాజులు కంకణములేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో కాళ్ళపారాణితో కనిపించే వరుడు అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పొల్లి పెళ్ళి బొట్టు పెట్టి పొంగిపోయేరు అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో విఘ్నాలు తొలగించే గణపతికి మొక్కి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో గౌరీ పూజలు ముందు ఘనముగా చేసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఇరవై ఒక్క పసుపు కొమ్ము శుభముగా దంచి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పడతులంతా గుడి పాట పాడంగా అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో వచ్చిన వనితలకు వాయనములిచ్చి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో విడియాలు ముట్టెనని పినజెప్పిరమ్మ అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరాడి అల నేరాడి అల్లో నేరెడల్లో.